ఫ్రెండ్స్, లాస్ట్ వీక్ అంటే కరెక్ట్గా ఇవాళ శుక్రవారం అనుకోండి, కరెక్ట్గా ఆదివారం నాడు ఎవరు ఎలిమినేట్ అవ్వాలి? ప్రియా కానీ కళ్యాణ్ కానీ అవ్వాలి. కళ్యాణ్ గ్రాఫ్ దారుణంగా పడిపోయింది. కానీ కళ్యాణ్కి వచ్చిన ఇన్పుట్స్ని తను అంచనా వేసుకోవటం, ప్రియా ఎలిమినేట్ అయిన తర్వాత తన ఒక అనాలిసిస్ చేసుకోవడంతో తన గేమ్ని మార్చుకున్నాడు. కానీ కనీసం డెమాన్ పవన్కి కనీసం 1% కూడా నా ఫ్రెండ్ ఎలిమినేషన్ దాకా వెళ్ళాడు. కళ్యాణ్ అన్న డెమాన్ ఫ్రెండ్సే కదా, కళ్యాణ్ డెమాన్ శ్రీజ వీళ్ళ ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్సే కదా. డెమాన్ కనీసం లాస్ట్ వీక్ తన నామినేషన్స్ దాకా వెళ్ళాడు. తనకి కెప్టెన్సీ టాస్క్ అవసరం, తను ఈ కెప్టెన్సీ టాస్క్లో కొంత గెలవాలి, అట్లీస్ట్ మంచి ఫైట్ ఇవ్వాలని 1% కూడా అనకుండా, అస్సలంటే అస్సలు హ్యుమానిటీయే లేకుండా తనని ఫస్ట్ ఎలిమినేట్ చేస్తాడు. డెమాన్ పవనే ఫస్ట్ ఎలిమినేట్ చేస్తాడు. అంటే దాని అర్థం ఏంటి? కళ్యాణ్ అన్వర్తి అనే కదా. ఇక్కడ మ్యాటర్ ఇంకోటి చెప్తా వినండి. నిజంగా తను కళ్యాణ్కి హెల్ప్ చేయాలా రితుకి హెల్ప్ చేయాలన్న విషయం పైన క్లారిటీ లేనప్పుడు తను నిజంగా బెల్లి పట్టుకుంటే కళ్యాణ్ రితి కాకుండా అక్కడ ఇంకా ఎవరున్నారు? ఇమాన్యుల్ ఉన్నాడు, అలాగే రాము ఉన్నాడు. సో ఇమాన్యుల్ పోని ఉంచుదాం అనుకున్నా, పోనీ ఇమాన్యుల్ తీసేసిన రాముని తీసేయచ్చు కదా, ఉంచొచ్చు కదా, అదే ఇమ్ముని ఉంచినా రాముని తీసేయచ్చు కదా. అంటే ఒక మనిషి వ్యక్తి ఒక అంటే ఇప్పుడు చూడండి, రితు వల్ల డెమాన్ పవన్ గ్రాఫ్ ఎలా వెళ్ళిపోయిందంటే రితు మాటలు వినే. నిన్న లైవ్ లో ఏం జరిగిందో తెలుసా? డెమాన్ పవన్ రితు కోసం లవ్ షేప్ అంటే హార్ట్ షేప్ ఆమ్లెట్ వేసాడు. వేసి తను చూసి సిగ్గుపడిపోతున్నాడు ముసిముసి నవ్వులు నవ్వుకుండా. అది రితుని ఓకే నువ్వు లవ్వర్ అనుకో, లవ్వర్గా ఉండు, కానీ అక్కడ ఫ్రెండ్కి ద్రోహం చేయకూడదు కదా. కళ్యాణ్ అనేవాడు ఫ్రెండ్, అలాంటప్పుడు ఏం చేయాలి? రితుకే అన్యాయం జరుగుతుందా న్యాయం జరుగుతుందా? నిజంగా రితు వెళ్ళి నువ్వు కళ్యాణి తీసేయాలంటే తను ఏమనాలి? నేను కళ్యాణి తీను, నిన్ను తీను, నేను రాముని తీస్తా, మీకు అప్పుడు మీ ఇద్దరు ఫైట్ చేసుకోండి, మీ ఇద్దరిలో ఎవరు బిగ్ బాస్ ఇంటి సభ్యులు జెన్యున్ కెప్టెన్ అనుకుంటారు వాళ్ళు పెట్టుకుంటారు అనాలి. కానీ కళ్యాణ్ తీసేయడం ఏంటి ఫ్రెండ్స్? లవ్వర్ కోసం ఫ్రెండ్ మోసం చేస్తారా? ఫ్రెండ్కి ఇవ్వాల్సిన వాల్యూ ఫ్రెండ్కి ఇవ్వాలి కదా. అందులోనూ తన డేంజర్ జోన్కి వెళ్ళాడు, ఒక్కసారి కూడా ఇప్పటి వరకు కెప్టెన్సీ కంటెండర్ అవ్వలేదు. అసలు ప్రాణం పెట్టి ఆడాడు. ఓకే రితు కూడా ఆడింది, ఇంకా కాదంటలేదు, కానీ రితు అలా చెప్పడం కరెక్ట్ కాదండి. రితు చెప్పడం పరమ బుద్ధి తక్కువ పని. ఆ మాటలు విని డెమాన్ పవన్ చేయటం ఇంకా బుద్ధి తక్కువలో బుద్ధి తక్కువ పనేమో అని నాకు అనిపించింది. అయితే మీరు గమనించారో లేదో, ప్రోమోలో కళ్యాణ్ పక్కన డెమాన్ కూర్చుంటే లేచి వెళ్ళిపోయాడు. అలాగే రితు తను టచ్ చేస్తుంటే నన్ను టచ్ చేయొద్దు, చెయ్యి అని చెప్పి చెప్పాడు అనమాట. అంటే అసలు ఇది ప్రోమోకి హైలైట్ సీన్ అసలు ఇది. ఇప్పుడు అంటే బిగ్ బాస్ లో నిజంగా ఇలాంటి కోపం వచ్చినా కూడా బయటకు మనం కనపడచం, అంటే కొంచెం సేఫ్ గేమ్ ఆడొచ్చు, లేకపోతే సర్లే ఇందరు ముందు మంది ఎందుకు మన యాటిట్యూడ్ బయట పెట్టుకోవడం ఇలా అనుకుంటారు. కానీ కళ్యాణ్ జెన్యున్ ఫేక్ పర్సన్ కాదు, తన ఒరిజినాలిటీ ఇదే అని చెప్పేదానికి ఇది ఒక్క ప్రోమో చాలా, అసలు మొత్తం వీక్ అంతా కూడా అవసరం లేదనమాట. అయితే నాకేమనిపించింది అంటే ఐదర్ కళ్యాణ్ కానీ లేకపోతే ఇమ్ము కానీ ఇద్దరులో ఎవరో ఒకళ్ళు అయి ఉంటే బాగుండేది అనిపించింది. తర్వాత మళ్ళీ ఇమ్ముని ఎందుకు శ్రీజ తీసేసిందో నాకు అర్థం కావట్లేదు. పాపం కళ్యాణ్ కష్టపడి ఆడాడు, డేంజర్ జోన్కి వెళ్ళాడంటే పోనీ డేంజర్ జోన్కి వెళ్ళాడు, మళ్ళీ ఈ వారం నామినేషన్స్ లో ఉన్నాడు కదా. రితుకి కానీ డెమాన్ కానీ కనీసం కళ్యాణ్ వెళ్ళిపోతున్నాడు అన్న చిన్న పాయింట్ కూడా లేదు. మీకు ఇంకో విషయం చెప్తా, నిన్న లైవ్ లో అంటే గురువారం నైట్ మనకు చూపించిన లైవ్ లో డెమాన్ పవన్ ని రితు చాలా ప్రిపేర్ చేసింది. నేను ఎలిమినేట్ అయిపోతానేమో, నేను ఎలిమినేట్ అయిపోతానేమో, ఫ్లోరా గారిది అలా జరిగింది, నేను ఒక్క టాస్క్ కూడా గెలవలేదు, ఏవేవో చెప్పింది. అంటే మొత్తానికి తను ఒక మేనిఫెస్ట్ చేసింది అనమాట. ఏమని, నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా అన్నట్టుగా అనమాట. సో డెమాన్ పవన్ కి మేబీ అదేమైనా కొట్టిందేమో తెలియదు, కానీ మొత్తానికైతే మాత్రం కళ్యాణ్కి అన్యాయం చేశాడు. మీకేమనిపించింది అనేది కామెంట్ సెక్షన్ లో మాకు చెప్పండి.